యా, ఫోన్లు ట్యాపింగ్ చేసి బ్లాక్ మెయిల్, ప్రతిపక్షం స్వపక్షం అందరిపైన ఇదే అస్త్రం వాడిన గత బీఆర్ఎస్ సర్కార్. సినిమా వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు, బంధువుల పైన ప్రయోగం, విచారణలో విస్తుపోయే నిజాలు.
విస్తుపోయే నిజాలు.
బీఆర్ఎస్ కు ఎలక్ట్రల్ బాండ్ల నిధులు వెనుక ఫోన్ ట్యాపింగే, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలోనూ ఇదే కదా. నాటి ప్రభుత్వం పెద్దల నుంచి ప్రభాకర్ రావు టార్గెటెడ్ ఫోన్ నంబర్లు, ఆయన నుంచి ప్రణీత్ రావు టీంకు చేరవేత. అట్లా వచ్చిన ఫోన్ నంబర్లను ట్యాప్ చేసిన 30 మంది టీం IT company పేరుతో ఫోన్ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ కొనుగోలు, ప్రత్యర్థుల ఇండ్లకు 200 మీటర్ల దూరంలో అమెరికా. ఆ పైవాల నుంచి ప్రణీత్ రావు టీంకు ఫోన్ నంబర్లు. మాజీ DSP Praneeth Rao special operation target SOT chief గా పనిచేశాడు. ఎవరి ఫోన్లను ట్యాప్ చేయాలో వాళ్ళ ఫోన్ నంబర్లు నాటి ప్రభుత్వం పెద్దల నుంచి ప్రభాకర్ రావు ద్వారా 30 మంది సభ్యుల ప్రణీత్ రావు టీంకు చేరేవి. ప్రతిపక్షాలు, వ్యాపారస్తులు, ప్రైవేట్ వ్యక్తులతో పాటు సొంత పార్టీలోని కొందరు నేతల ఫోన్ నంబర్లు కూడా ఇందులో ఉండేవి. అంతేకాదు, వివిధ రంగాలకు చెందిన పలువురు మహిళా ఫోన్ నంబర్లు సైతం ఈ టీం వద్దకు వచ్చేవి.
ఇది పక్కన పెడితే ఈ పైన
ఇజ్రాయెల్లో సాఫ్ట్వేర్ కొని ప్రణీత్ రావు విచారణలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కోసం రవిపాల్ అనే వ్యక్తి ద్వారా ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ ను కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. రవిపాల్ కు చెందిన IT company పేరుతో ట్యాపింగ్ పరికరాలు, అత్యాధునిక సాఫ్ట్వేర్ ను దిగుమతి చేసుకున్నారని, ఇందుకు
SIB
SIB ద్వారానే చెల్లింపులు జరిగినట్లు తేలింది. ఇట్లా కొన్న ట్యాపింగ్ పరికరాలను ప్రతిపక్ష నేతలు, ప్రైవేట్ వ్యక్తుల ఇండ్ల పరిసరాల్లో 200 మీటర్ల దూరంలో రవిపాల్ టీం ఇన్స్టాల్ చేసిందని పోలీసులు గుర్తించారు.
ఇక్కడ
ఆయనను విచారించేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన భుజంగరావు తిరుపతన్నను కస్టడీకి తీసుకునేందుకు మంగళవారం కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తున్నారు.
ఇప్పుడు ఇది మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ అనే విషయాన్ని, ఫోన్ ట్యాపింగ్ అనే అంశాన్ని వెలుగు పేపర్ హైలైట్ చేస్తుంది.
హైలైట్ చేసింది ప్రతిరోజు.
ప్రతిరోజు వెలుగు పేపరు, అదేవిధంగా TV5 channel, అదేవిధంగా NTV, ఇక TV9 కూడా అప్పుడప్పుడు దీన్ని హైలైట్ చేస్తుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ అవకాశం ఉంటే, నేను నిజంగా చెప్తున్నా, ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది అత్యంత పెద్ద నేరం.
చాలా తప్పదు,
వ్యక్తిగత డేటాని, ఇప్పుడు ఉదాహరణకు దినేష్ ఉన్నాడు. దినేష్ తన ఫోన్ ద్వారా తన ప్రియురాలతో మాట్లాడుకుంటాడా, తన భార్యతోటి మాట్లాడుకుంటాడా, వాళ్ళ అమ్మతోటి మాట్లాడుతాడా, ఇంకా ఏమన్నా ప్రైవేట్ విషయాలు ఉన్నాయా తనకనేది తన ఇష్టం, తన వ్యక్తిగత విషయం అది.
ఎవరితోటైనా నా ఇష్టం.
తన వ్యక్తిగత విషయం సమాజానికి ప్రమాదం కానంత రోజులు ఆయన ఏం చేసినా మనకు అవసరం లేదు. కానీ తన వ్యక్తిగత డేటాని మనం హ్యాక్ చేసి ట్యాపింగ్ చేసి మన దగ్గర పెట్టుకోవడం అనేది చాలా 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 పెద్ద నేరం ఇది.
చాలా తప్పు.
ఒకవేళ ఈ నేరానికి గనక గత ప్రభుత్వంలో ఉన్న పాలకులు ఎవరు పాల్పడ్డా వాళ్ళని శిక్షించవలసిందే, వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకొని వాళ్ళని జైలు వేయవలసిందే.
బొక్కలేయాల్సిందే.
అయితే ఇక్కడ ఇంత పెద్ద వార్త, దాదాపు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, అదేవిధంగా ఒక ఏఎస్పి, అదేవిధంగా ఒక డిఎస్పి, అదేవిధంగా సిఐలు, ఇట్లా అనేక మంది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నారు.
ఇద్దరు ఎస్పీలు
దీని విచారణ జరుగుతుంది. అయితే దీని విచారణ ఎక్కడి వరకు జరుగుతుంది, ఇది ట్యాప్ అయిందా కాలేదా అనే వివరాలు అయితే కోర్టు ద్వారానే బయటికి రావాలి. అప్పటి వరకు మనం ఓపిక పట్టాల్సిందే. అయితే ఇక్కడ ఒకటి దొరికిపోయింది వీళ్ళు. ఏంటిది?
ఇజ్రాయెల్
ఇజ్రాయెల్ దగ్గర, నిజానికి ప్రపంచంలో ఇలాంటి సాఫ్ట్వేర్ ఇజ్రాయెల్ దగ్గరనే ఉన్నది, ఈ ఎక్కర్లేదు.
ఇంకెక్కడ లేదు,
ఇజ్రాయెల్ దగ్గర ఇలాంటి సాఫ్ట్వేర్ కొనాలంటే, మనకు భారతదేశానికి ఈ సాఫ్ట్వేర్ రావాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి.
తప్పనిసరి.
ఒకవేళ కేంద్ర ప్రభుత్వ అనుమతి తీసుకోలేదంటే ఇది దొంగచాటున కొన్నట్టే, ఒకవేళ దొంగచాటున కొన్నట్టే. ఎందుకంటే ఇలాంటి సాఫ్ట్వేర్లు ఇంకొకరి వ్యక్తిగత డేటాని మనము హ్యాక్ చేసే సాఫ్ట్వేర్లు మనం ఏదో కూరగాయల మార్కెట్కి పోయి కొనుకొచ్చుకున్నట్టు కొనుకొచ్చుకున్నాడు కాదు. ఒక దేశం నుండి ఇంకొక దేశానికి సాఫ్ట్వేర్ వచ్చిందంటే రెండు దేశాల మధ్య సత్సంబంధాలుండి ఆ గూఢాచార్యం ఏదైతే ఉంటుందో అక్కడ వాళ్ళు ఉంటారు, మనకోళ్ళు ఉంటారు, గూఢాచారి టైపు ఉంటారు మనుషులు.
కొనాలంటే ఖచ్చితంగా ఇరు దేశాల మధ్యలో ఒప్పందాలు జరిగితే
వాళ్ళ దగ్గర నుంచి ఈ దేశానికి సాఫ్ట్వేర్ వస్తుందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది?
ఏం చేస్తారు?
కేంద్ర ప్రభుత్వం కళ్ళు మూసుకున్నదా? ఈ ఫోన్ ట్యాపింగ్ ఇంత స్థాయి సాఫ్ట్వేర్ ని కేసీఆర్ ఎట్లా తెప్పించుకోగలిగిండు?
లేదంటే కేంద్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి సహకరించిందా?
లేదా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ చేయమని కేసీఆర్ సహకరించిందా? అట్లా అంటే ముందు మోడీని, అమిత్ షాని, నడ్డాని, ఇక్కడ ఉన్న BJP వాళ్ళని కదా అరెస్ట్ చేయవలసింది. ఏంది ఫోన్ చిన్న ఇవి సాఫ్ట్వేర్లు ఏమనుకుంటాను, ఇష్టం ఉన్నట్టు వార్తలు రాసుకొచ్చి ప్రజలు నమ్మించే ప్రయత్నం కాదు ఇది.
కొనాలంటే కూడా వందల కోట్లు,
ఇంకా పైగా ఇక్కడ ఏం రాసిండ్రు, ప్రైవేట్ వ్యక్తుల ఇళ్ల పరిసరాల్లో 200 మీటర్ల దూరంలో రవిపాల్ టీం ఇన్స్టాల్ చేసిందని పోలీసులు గుర్తించారు.
200 మీటర్లు.
ఒక మాట, ఇన్స్టాల్ చేస్తే 100% రవిపాల్ని, ఇక్కడ ఉన్న ఆ డిఎస్పీని అందరినీ శాశ్వత కాలం జైలు వేయవలసిందే. ఇది హైదరాబాద్ లోనే కదా, మరి మీరు సీసీ కెమెరాలు ఉంటాయి కదా, గల్లీ గల్లీకి సీసీ కెమెరాలు ఉంటాయి కదా, మరి ఆ సీసీ కెమెరాలు ఒక వీడియో ఫుటేజ్ అయినా బయటికి ఇడిచిపెట్టపోయిళ్ళు.
మరి అవి ఇన్స్టాల్ చేస్తే పెడతారు, పెట్టాలి.
మీ ప్రభుత్వం ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కదా,
అట్లా దొరికితే పెట్టేటోళ్ళు.
దొరికితే పెట్టేటోళ్ళే కదా, ఓ చిన్న వీడియో క్లిప్ అనే విడిచిపెట్టేటోళ్ళు కదా. అంటే దీన్ని బట్టి ఏంటంటే V6 ఓనికి రేవంత్ రెడ్డి ఒక అద్భుతమైన, ఎప్పటికప్పుడు ఈ వార్తను హైలైట్ చేయాలని ఒక అద్భుతమైన స్ట్రాటజీ ఇచ్చిండు.
ఇక్కడ ఇంకోటి కూడా ఏదో
గుర్తించిందట. ఎట్లెట్లా గుర్తించిండ్రు, ఏ రకంగా గుర్తించిండ్రు? హైదరాబాద్ లో నువ్వు ఏ చిన్న మారుమూలకు పోయినా సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఉన్నాయి ఖచ్చితంగా,
సీసీ కెమెరాలలో ప్రతిదీ రికార్డ్ అయి ఉంటది. నువ్వు 5 సంవత్సరాల క్రితం పోయినా కూడా రికార్డ్ అయి ఉంటది.
కంపల్సరీ ఉంటుంది.
ఎందుకంటే ఇది చాలా పెద్ద కేసు, చాలా పెద్ద వ్యవహారం ఇది.
పోలీసులకు పెద్ద బిల్డింగే కట్టించాడా,
పోలీసులకు పెద్ద బిల్డింగే కట్టించింది కేసీఆర్,
ఒక ఫ్లోర్ మొత్తం సీసీ కెమెరాలే.
ఒక ఫ్లోర్ మొత్తం సీసీ కెమెరాలే. కాబట్టి ఇది ఒకటి. పరిసరాలు 200 మీటర్ల దూరంలో పరికరాలు అమర్చిండ్లట. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంటికాడ పరికరాలు అమర్చిండ్లు అనుకుంటాం. రేవంత్ రెడ్డి చిన్న మనిషా? ఒక పార్టీకి అప్పుడు అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, పిసిసి ప్రెసిడెంట్ ఒక రాష్ట్ర ఒక పార్టీకి రాష్ట్రానికి, ఆయన ఇంటికి 200 మీటర్లో ఈ పరికరాలు అమర్చిందంటే ఆయన చిన్నపిల్లగాడ 2 రోజులలో తీసుకొచ్చి బయట పెట్టు, ఇగో నా ఇంటి చుట్టూ ఇట్లా పెట్టిండ్రు, నన్ను నా ఫోన్ యాక్ట్ చేస్తాను, నా ఫోన్ ట్యాపింగ్ చేస్తానని బయట పెట్టపోవు.
పిసిసి ప్రెసిడెంట్ బయట పెట్టేటోడు.
ఏం నమ్మిస్తాను జనాలను? ఓకే, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే దాన్ని ఎట్లెట్లా చేసిండ్రు, ఏ విధంగా చేసిండ్రు అనేది ఒకటి ఉండాలి. నీ అమ్మ ఇష్టం ఉన్నట్టు నమ్మించడానికి చిన్నగా రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేద్దామని పోతేనే ఆయన కెమెరాలు తీసి ఆగమాగం చేసిండు.
పెద్ద హల్చల్, రాష్ట్రం ఏదో బోర్లు పడుతుందని.
ఆయన ఇంటికి 100 మంది పోలీసులు పోయి, ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు, ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర నాయకుడు కాబట్టి పోతేనే ఆయన మొత్తం వీడియో చేసి హంగామా చేసిండు.
అవును
పైగా ఆయన ఈ ఫ్లయింగ్ కెమెరాలు ఉంటాయి చూడండి, ఆ కెమెరాలు ఎగిరేసిండు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర పోయి, డ్రోన్లు.
అవును, డ్రోన్లు డ్రోన్లు డ్రోన్లు.
ఆ గంత చాకచక్యం ఉన్నాడు, అంత చిచ్చరపిడుగు రేవంత్ రెడ్డి. అటువంటి ఆయన ఇంటికి 200 మీటర్ల దూరంలో పరికరాలు పెడుతున్నాడు. ఆయన చేతులు కట్టుకొని చిన్నపిల్లల లెక్క పాలు తాగుతున్నాడు.
ఈడ ఇంకోటి కూడా కాదు, ఏం లేకుండానే బాంబులు పెట్టి వేల్చేస్తాం అన్నోడు నిజంగా దొరికితే ఊకుండే మొగోడేనా? ఊకుండే మొగోడేనా అసలు రేవంత్ రెడ్డి? ఆయనకి ఏడాడ గింత గోరు మందం అవా ఏడ దొరుకుతుందా అని చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు,
ఏమి దొరికినా రేవంత్ రెడ్డి ఊకునేటోడు కాదు. రేవంత్ రెడ్డి చాలా తెలివి కల్లోడు. ఒక జాతీయ స్థాయి నాయకురాలు సోనియా గాంధీని మెప్పించగలిగి ఈ సీఎం పదవి తెచ్చుకున్నాడు. తన ఇంటికి 200 మీటర్ల దూరంలో సీసీ కెమెరాలు అమర్స్తే పసిగట్టి ఊరుకుంటాడా?
ఊరుకుంటాడు. అయితే రేవంత్ రెడ్డి సెక్యూరిటీ ఏం చేస్తుంది? నిద్ర పోతుంది.
రేవంత్ రెడ్డి సెక్యూరిటీ ఏం చేస్తాంది? రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఎన్ని అనుమానాలు ఇలా. ఇజ్రాయెల్ దేశం నుండి సాఫ్ట్వేర్ కొన్నారట, ఎట్లా కేంద్రానికి తెలియకుండా కొన్నారట. ఇది ఒక పెద్ద లొసుకు. ఇక రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరనే 200 మీటర్ల దూరంలో ఉంచిందట. రేవంత్ రెడ్డి నిద్రపోయి ఉన్నాడట. రేవంత్ రెడ్డికి సెక్యూరిటీ లేదు, రేవంత్ రెడ్డికి బలం లేదు, రేవంత్ రెడ్డి చిన్న పిల్లగాడు పాలు తాగుతాడు. ఎవరిని నమ్మిస్తారా గిసొంటి వార్తలు రాసి? ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే దాని విచారణ జరగాలి, దాంట్లో ఏ విధంగా వాళ్ళు ఆ ట్యాపింగ్ పాల్పడ్డారు అవన్నీ చెప్పాలి, అదొక పద్ధతి. కానీ బట్టగాల్చి మీరు చేసే కథ ఏంది?
ఇంట్లో ఇంకో లుస్ కూడా ఉంది, ఇంట్లో ఇంకో లుస్ కూడా ఉంది. ఈయన ఎవరైతే ప్రణీతరావు ఉన్నాడో నా మీద అభ్యంతరంగా కేసులు పెట్టి నన్ను ఏంది అనుమానాస్పద ఏరియాలకు తీసుకెళ్లి విచారిస్తున్నాడు అని ఆయనకు ఒక కోర్టులో ఒక పిటిషన్ కూడా పెట్టిండు.
ఇప్పుడు వీళ్ళు నలుగురు నిందితులు మాత్రమే, వీళ్ళనేదో దొంగల్లాగా తీవ్రవాదుల్లాగా, వీళ్ళే ఈ ప్రపంచంలో ఈ వీళ్ళే ఆమాస ఉగ్రవాదుల కంటే వీళ్ళు డేంజరస్ అన్నట్టు వీళ్ళ ముఖాలను ఎప్పటికప్పుడు మనం అసహించుకునేలాగా, హేయంగా వాళ్ళని తిట్టుకునేలాగా చేస్తాను.
చిత్రీకరిస్తున్నారు,
వాళ్ళు నిందితులు మాత్రమే, నిందితులకు సర్వ హక్కులు ఉంటాయి. నిందితులే కాదు ముద్దాయిలకు జైల్లో పడ్డానికి కూడా హక్కులు ఉంటాయి రాజ్యాంగం ప్రకారం. కాబట్టి తొందరపడి వీళ్ళని తిట్టడమో వీళ్ళ మీద దుమ్మెత్తిపోయడమో ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అది విచారణ జరగాలి, నిబద్ధతగా నిజాయితీగా జరగాలని కూడా కోరుకుందాం.
అన్ని బయటకు వచ్చినాక.